యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. మానవుని జీవితంలో ఎవరొకరు మనకి ఉపదేశం ఇచ్చేవారు, మనల్ని సరైన మార్గంలో నడిపించేవారు కావాలి. అనేక మార్లు మనం మనుషుల నడిపింపులో ఉండి తప్పుదారిలోకి వెళ్ళి తొట్టిల్లిపోయే అవకాశం ఉంది. కానీ మనల్ని నడిపించే దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యము తెలుసుకునే గొప్ప అవకాశాన్ని ఈ బిడ్డలు, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిసెస్ స్టీఫెన్ గారు, వీణా గారు, సికింద్రాబాద్ వాస్తవ్యులు, వారు మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు ఈ ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకునేటట్టు ముందుకు వచ్చి సహాయం చేశారు. వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, స్టీఫెన్ గారు, వీణా గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి మమ్మల్ని నడిపించే దేవుడు, మా తోడుండి సరైన మార్గాన్ని మాకు బోధించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యం సర్వలోకం తెలుసుకునే అవకాశాన్ని ఈ వాక్యం ప్రకటించడంలో వారు చేసిన సహాయాన్ని బట్టి కలుగుతుంది తండ్రి. కాబట్టి కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారి కుమారుడు నితిన్ ప్రభా జూలై 31న వివాహం జరగబోతుంది. ఆ వివాహము ఘనంగా, అతి ముఖ్యంగా మీకు మహిమార్థంగా జరుగులాగున సహాయపడమని, మీరు ఆధిపత్యం తీసుకొని సమస్త విషయాలలో మీరు తోడయండి, సహాయపడమని, నితిన్ని తన కాబోయే జీవిత భాగస్వామిని మీ ఆత్మ నడిపింపు బిడ్డల జీవితాలు అనుగ్రహించమని, అదేవిధంగా మరొక కుమారుడు ఆశీష్ వివాహం కొరకే, స్టీఫెన్ గారు, వీణా గారి ఆరోగ్యాల కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 8వ చరణం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనై యుండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 58వ వచనం. తండ్రి, ఈ వాగ్దానము మా జీవితాల్లో నెరవేరాలంటే ఈ ఆజ్ఞానుసారంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి, దీవించి, ఆశీర్వదించి బలపరచమని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం మీ ద్వారా ప్రేరేపింపబడి సహాయం చేసిన మిస్టర్ అండ్ మిస్సెస్ స్టీఫెన్ గారు, వీణా గారు, ప్రభా నూతనంగా వివాహంలో జతపరచబడబోతున్న నితిన్ గారు తన జీవిత భాగస్వామి కొరకే, వివాహానికి సిద్ధపడి ఉన్న ఆశీష్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి, ఆశీర్వదించి బలపరచుమని, ఈ వాగ్దానం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
రైట్, బైబిల్ ఉన్నవారు చూడండి, బైబిల్ ఉన్నవారు కీర్తన 23వ కీర్తన 5వ వచనం,
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది. అది నా అంశం. ఈరోజు మీరు రాసుకోవాలనుకుంటే మీరు రాసుకోవచ్చు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. My cup runneth over. ఇంకో ట్రాన్స్లేషన్లో my cup overflows. మన జీవితాల్లో మన గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా ఏం చేయాలి? కాదు, అందరు దీవించ, everybody wants to be blessed. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న 21st century ఆ దినాల్లో ప్రతి ఒక్కరు దీవించబడాలని, ఎవరిని అడిగినా సరే నేను సంతోషంగా ఉండాలి, నేను దీవించబడాలి, నేను ఆనందంగా ఉండాలి, నా గిన్నె నిండుతం కాదు పొంగి పొరలాలి అనే ఆసక్తి నీ నా జీవితంలో. We have a desire that our cup should run over, our cup should overflow. మన జీవితంలో ఒక కోరిక, నా గిన్నె నిండి పొరలాలి అని. నా గిన్నె నిండాలి అనగా మన గిన్నె నిండి ఆ గిన్నె నిండిన గిన్నె పొంగి పొరలాలి అనగా ఆధ్యాత్మికంగా కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోవాలి దేవుని వాక్యంలో నుంచి. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు కీర్తన 23వ కీర్తన ఎవరిని అడిగినా సరే కంఠతంగా చెప్పేస్తారు. Psalm 23 is the most verse that has been memorized all over the globe. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా మన జీవితాల్లో వాంఛ, we have things to get things quickly. ఎప్పుడెప్పుడు ముగిచ్చేస్తాడా ఇంటికి వెళ్ళిపోదాం, ఎప్పుడెప్పుడు ముగిచ్చేస్తాడా ఇచ్చేద్దాం, లేకపోతే మన జీవిత కోరిక, మన విశ్వాస యాత్రలో, కుటుంబంలో, వివాహంలో, నిజ జీవితంలో ఒక వాంఛ, నేను దీవించబడాలనే వాంఛ, సంఘముగా సంఘము దీవించబడాలని, నూతనంగా వివాహం అయితే భార్యాభర్తలుగా దీవించబడాలని, లేకపోతే నువ్వు విద్యలో చదువుతుంటే విద్యార్థిగా చదువుతూ ఉంటే విద్యార్థిగా నువ్వు దీవించబడాలని, నిజ జీవితంలో తల్లిదండ్రులుగా దీవించబడాలని, బిడ్డలుగా మీరు దీవించబడాలని. మన హృదయ వాంఛ ఏంటి అనగా మన గిన్నె ఏం చేయాలి? నిండి పొంగి పొరలాలి. మన గిన్నె నిండి పొరలాలి, లేకపోతే మన గిన్నె my cup should run it over or my cup should overflow అనగా ఏం చేయాలి? ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు 23వ కీర్తనలో ఏ రీతిగా చెప్పగలుగుతున్నాడు, ఏ రీతిగా how could David say that my cup is running over or my cup runs over? ఏ రీతిగా దావీదు చెప్పగలుగుతున్నాడు? మనం చూసినట్లయితే మొట్టమొదటి చూడండి, మొట్టమొదటి వచనము, యెహోవా మన, యెహోవా మన, యెహోవా మన. చూసారు?
యెహోవా నా కాపరి.
అది చూసారు, నేనేమన్నాను? యెహోవా మన, మననుందా?
అదే అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు టెస్ట్ పెడతారనమాట. మా అని లేదు అంటే ఏదో మంది మీద మిరియాలు పోసేసినట్టు కాదు, మా కాదు, యెహోవా అది individual. The Lord is not our shepherd, the Lord is my shepherd అని చెప్పగలిగిన అనుభవము నీ జీవితంలో ఉండాలి. అనగా నీకు రక్షణ అనుభవం ఉండాలి. When you can say the Lord is my shepherd, దావీదు చెప్పగలుగుతున్నాడు, దావీదు యెహోవా నా కాపరి అని చెప్పగలుగుతున్నాడు. దావీదు ధైర్యముతో చెప్పగలుగుతున్నాడు, విశ్వాసముతో David is saying courageously, David is saying confidently, he saying the Lord is my shepherd. ఈ సమయంలో చెప్పగలుగుతావా యెహోవా నా కాపరి అని చెప్పగలుగుతావా? నీ గిన్నె నిండి పొరలాలి అనగా మొట్టమొదటి the basic pre requisite నీ జీవితంలో ఉండవలసిన ఆ ఫౌండేషన్ ఏంటి అనగా యెహోవా నా కాపరి. అడుగుతున్న ప్రశ్న దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా, కుమారుడుగా అడుగుతున్నాను, can you say the Lord is my shepherd? క్రైస్తవులుగా మనం ఏం చేస్తుంటాం అంటే క్రైస్తవ కుటుంబంలో పుట్టేస్తాం కాబట్టి, లేకపోతే మన పితరులు ఆ పాస్టర్లు, ఎవాంజలిస్టులు, బిషప్స్ వీళ్ళు కావచ్చు కాబట్టి ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ నేనేం చెప్పినా సరే నేను అనుభవించి నేను ఆ దారి వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను. నేను రక్షింపబడిన దినాల్లో జోషి గారు పెద్ద కుమారుడు కాబట్టి నేను పరలోకానికి వెళ్ళిపోతాను బై డిఫాల్ట్ అనుకునేవాడిని. No, just by being the son of Reverend Dr. P. Joshi garu, I will not go to heaven. Just being a member of church, you will not go to heaven. Just because your parents or your grandparents did the ministry, you will not go to heaven. మీ అమ్మమ్మలు, తాతలు, లేకపోతే నీ కుటుంబ సభ్యుల్లో సేవలు ఉన్నారు కాబట్టి నువ్వు పరలోకానికి వెళ్ళవు. ఎప్పుడు నువ్వు పరలోకానికి వెళ్తావు అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు, నీ హృదయ ద్వారాలు తెరిచి ప్రభువా నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరిస్తావో అప్పుడు నీ జీవితంలో దీవెన. ఈ మధ్యలో టీవీలో నేను చూస్తా, there is lot of prosperity gospel. నాకు ఆయన చెప్తున్నాడు, ఎవరైనా ప్రార్థన చేస్తుంటే అంట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రార్థన చేస్తా ఉంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ నాకు తెలుస్తుందంట. నేను అనుకున్న, ఒరే ఇదేదో దేవుడు మనకు అనుగ్రహిస్తే బాగుంటుందిరా బాబు అనుకున్నాను. కాదు, ఆయన చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు, ఫలానా మీ బ్యాంక్ నెంబర్, ఈ రోజు మీరు సాయంత్రం ఈ చర్చ్ అయిపోయి ఇంటికి వెళ్ళే లోపల మీ బ్యాంక్లో ఒక 2 లక్షలు పడిపోతాయి అంటున్నాడు. ఓరి గుడి అది ఎక్కడుందో నేను వెళ్తే బాగుంటుందిరా బాబు అనుకున్నాను. ఇంకా బాగా మిషనరీ పరిచర్య చేయొచ్చాను కాదు. ఎంత విచారకరమైన సంగతి. అప్పుడప్పుడు నేను వాక్యాలు వింటా ఉంటే నాకంటే నా టీవీ కార్యక్రమం ముందు కానీ వెనకాల కానీ వచ్చేవాళ్ళు ఏ బైబిల్ నుంచి చెప్తున్నారో నాకు అర్థం కాదు అప్పుడప్పుడు. అంటే వీళ్ళు ఎక్కడి నుంచి తీసి చెప్తున్నారో, ఒక కాంటెక్స్ట్, ఒక కంటెంట్, ఒక hermeneutics, dividing the world లేకుండా ఇష్టానుసారంగా.
అప్పుడప్పుడు మాలాంటి ప్రసంగికులు కూడా రక్షణ గురించి కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటాం. ఎవరైనా ప్రియతమ్ముడు ప్రియచెల్లెమ్మ, ఎవరైనా మొట్టమొదటిసారిగా if you have come to this church for the first time, let me tell you, this is a Bible based church. You will grow in the word of God. You will grow in the word of God. This is a church will not tell you stories. This is a church will not tell you everything will be okay. Now, this is a church where the pure word of God is preached. స్వచ్ఛమైన వాక్యము ఈ పుల్పిట్ నుంచి బోధించబడుతుంది కాబట్టి ఈ రీతిగా దేవుడు సంఘాన్ని దీవించాడు. నువ్వు చెప్పగలుగుతావు ఈరోజు? ధైర్యంతో చెప్పగలుగుతావా? ఎస్ స్పర్జన్ అన్న, స్పర్జన్ గారు, ఆయన నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, యెహోవా నా కాపరి. రోషంతో చెప్పగలుగుతావా యెహోవా నా కాపరని? నీవు నీ హృదయ ద్వారాలు తెరిచిన అనుభవం నీ జీవితంలో ఉందా? ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభువా అని అడిగిన అనుభవం నీ జీవితంలో ఉన్నదా? లేకపోతే ఇంకా సమయం, ఇంకా సమయం, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉంది నాకు, లేకపోతే ఫలానా ఫలానా సెట్ చేసుకుంటాను, ఈ రిలేషన్షిప్ వదిలేసి, ఈ అలవాటు వదిలేసి, ఈ దీనికి స్వస్తి చెప్పిన తర్వాత నేను యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తానులే అని చెప్పిన వారు నేను ఎరుగుదును. అమెరికా దేశంలో ప్రిజన్ ఖైదీ పరిచర్య చేస్తున్న నేను డెత్ రో ఇన్మేట్స్ వారికి వాక్యం చెప్పే కృపానుభవం ప్రభు వారు నాకు అనుగ్రహించారు. ఒక ఇన్మేట్ వారంలో చచ్చిపోతాడు అనగా వాడిని ఉరిదీస్తారు అనగా వానికి వాక్యం చెప్పే కృపను ప్రభు నాకు అనుగ్రహించారు. ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ నుంచి I been mentoring him. I cannot forget this man's face. నేను చెప్తున్నాను, చెప్తున్నాను, ఎప్పుడు చెప్పినా ఎస్ పాస్టర్, ఎస్ పాస్టర్ అంటాడు. కానీ ఎప్పుడు ఆ నోరుతో నేను పాపిని ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అన్న సందర్భము 5-6 సంవత్సరంలో నేను వెళ్ళాను. వచ్చేసింది, డేట్ వచ్చేసింది, నెక్స్ట్ వీక్ వాడిని ఉరి తీసేస్తారు అన్నప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళి వాక్యం చెప్తున్నాను. వాక్యం చెప్పి నేను చెప్పాను, hey Matthew, you know what, next week is your last day, next week you're going to die, you need to accept Jesus Christ. The moment you die here, ఇక్కడ నువ్వు కన్నులు మూసిన తర్వాత నువ్వు పరలోకంలో కన్నులు తెరవాలి అని నా హృదయాభిలాష. ఎస్ పాస్టర్, ఎస్ పాస్టర్ అన్నాడు. అన్న తర్వాత సరే ఏమన్నాడంటే, pastor, you know I'm going to be hanged on Monday, come on Sunday night. నేను మండే ఉరిదీపోతున్నారు కాబట్టి సండే నైట్ రండి, నా కుటుంబం కూడా వస్తున్నారు, వారి ముందు నేను I want to make a confession, victim family వస్తుంది, నేను కన్ఫెషన్ చేయాలని ఆశపడుతున్నాను, అప్పుడు యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తానని అన్నాడు. అని అంటే ఎంతో సంతోషపడ్డాను. సంతోషపడి సాటర్డే అంతా ప్రార్థన చేస్తున్నాం, నా టీం అంతా వాని గురించి ప్రార్థన చేస్తుంది. There is a you know ఆ స్టేట్ యూఎస్లో అంతా there is a news about this person being hanged. ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తున్న తర్వాత ఉదయకాలాన్ని సండే ఆల్మోస్ట్ 4:30కి లేచి I'm driving to the prison. ప్రిజన్కి వెళ్తున్నాను, వాక్యం చెప్పాలి, ఎట్లన్నా ఈయనని ఈరోజు నేను రక్షించాలని ప్రార్థన చేస్తే వెళ్తున్నాను. వెళ్తుంటే సడన్గా నాకు ఫోన్ కాల్ వచ్చింది జైలు నుంచి.
ఫోన్ కాల్ వస్తే అరే ఏమైందో, హ్యాంగింగ్ క్యాన్సిల్ అయిందేమో అని అనుకున్నాను. అన్న వెంటనే అక్కడ జైలర్ సూపరింటెండెంట్ ఫోన్ చేస్తున్నాడు. Hey Pastor Spurgeon, I need to talk to you. I said yes sir, what can I do for you? You know I have some news about Matthew. అంటే నేను అనుకున్నాను ఈ ఉరి శిక్షను వీరు దీన్ని క్యాన్సిల్ చేశారేమో, లేకపోతే రద్దు చేసి లైఫ్ సెంటెన్స్ చేశారేమో అని అనుకుంటున్నాను. అనుకుని సంతోషపడుతున్నాను నేను. ఎస్ సూపరింటెండెంట్ టెల్ మీ అంటే, Matthew had a heart attack last night and he died in his cell. మత్తయికి రాత్రి హార్ట్ అటాక్ వచ్చింది, ఆ సెల్లోనే చనిపోయాడు. I cannot forget. ఎంత భారంగా వాక్యం, ఎంత భారంగా ఫాలో అప్ చేశాం, ఎంత భారంగా ప్రార్థన చేశాం. అయితే సెల్లులో ఆయన చనిపోయిన తర్వాత బుక్స్ అవన్నీ తీస్తూ ఉంటే ఆ బుక్లో రాసుకున్నాడు, "Tomorrow morning Pastor John is going to come along with my family and the victim's family. I'm going to ask forgiveness and accept Jesus." ఆశ ఉంది, నా మాట జరుగుతున్నారు. నేను యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించాలి. నేను పాపిని, ఈ కుటుంబానికి ద్రోహం చేశాను, నేను ఒక పాపిని, నేను ఒక నరహంతకుడిని, నాకు క్షమాపణ కావాలి, నేను చనిపోతున్నాను అని తెలిసినప్పటికీ కూడా ఆశ ఉంది. కానీ he could not put it into actions. ఇక్కడ కూర్చున్న సంఘ సభ్యులకి ఆశ ఉంది, నేను రక్షింపబడాలి, నేను ఈ పాపంలో నుంచి బయటకు రావాలి, నేను ఈ రిలేషన్షిప్ నుంచి దూరం కావాలి, నేను ఈ అలవాటులో నుంచి నేను బయటపడాలని ఆశ ఉంది. కానీ మీరు రాలేకపోతున్నారు. మీరు అనుకుంటున్నారు there is time. Let me tell you, కాలము సమయము మన చేతిలో లేదు. ఇంతలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇంతలో ఉండి అంతలో ఆవిరమైపోయే జీవితాలు మనవి. 24th night, one of the most unforgettable days in my life. 24th night రాత్రి సుమారు 45 నిమిషాలు నాన్నగారితో మాట్లాడాను. నేను ఫ్యూనరల్, నా అసిస్టెంట్ చనిపోయింది, నేను ఫ్యూనరల్ అరేంజ్మెంట్స్ చేస్తూ, daddy tomorrow morning I come and talk, నేను చర్చ్కి వెళ్తున్నాను, ఫ్యూనరల్ అరేంజ్మెంట్స్ చేయాలి, రేపు ఉదయకాలాన్ని నేను వచ్చి మాట్లాడతానని చెప్పాను. 25th morning I could not talk to daddy. ఇప్పుడు కూడా మొన్న ఫాదర్స్ డే కూడా నాకు అనిపించింది, అరే ఒక్కసారి నాన్నగారు స్వరం వింటే బాగుంటుందేమో అని. కాలము సమయము మన చేతిలో లేదు. యెహోవా, దావీదు అంటున్నాడు, దావీదు గిన్నె ఎందుకు నిండి పొర్లుతుంది అనగా దావీదు ఏం చెప్పగలిగాడు? యెహోవా నా కాపరి. యెహోవా నీ కాపరి ఉండగా ఆయన సన్నిధి నీకు ఇచ్చే దేవుడు. యెహోవా నా కాపరి ఉండగా ఆయన సదుపాయము నీకు ఇచ్చే దేవుడు. యెహోవా నీ కాపరైతే నీకు ఆయన శాంతినిచ్చే దేవుడు. When the Lord is your shepherd, God will give you his presence. చూడండి, అక్కడ చదవండి, ఉన్న 6 వచనాల్లో we can see the presence of God, the power of God and the provision of God. అందుకనే దావీదు చెప్పగలుగుతున్నాడు, నా గిన్నె నిండి పొర్లుతుంది ఎందుకనగా ఆయన శక్తిని నేను అనుభవించాను. నా గిన్నె నిండి పొర్లుతుంది ఎందుకనగా ఆయన వాగ్దానము నేను అనుభవించాను. నా గిన్నె నిండి పొర్లుతుంది ఎందుకు అనగా ఆయన సన్నిధిలో నేను ఉన్నాను కాబట్టి.
I can tell my cup is overflowing because I've experienced the presence of God. My cup is overflowing because I've experienced the power of God. My cup is overflowing because I have experienced the promises of God. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నీ జీవితంలో దేవుని శక్తిని అనుభవించావు, నీ జీవితంలో దేవుని సన్నిధిని అనుభవించావు, నీ జీవితంలో దేవుడు సదుపాయాన్ని అనుభవించావు, కానీ నీ నోరుతో చెప్పలేకపోతున్నావు యెహోవా నా కాపరి అని. కొంతమంది సాక్ష్యం చెప్పమంటే అసలు నోరు కదపరు, అంటే సాక్ష్యం చెప్పమంటే నోరు కదపరు. అదే ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళండి, చెల్లెళ్ళు ఏదన్నా కొంచెం చెల్లెళ్ళు పప్పు లేదు ఏదన్నా బాలేక పప్పు ఆకుకూర పెట్టారు అనుకోండి, ఇంకా భాషలు వచ్చేస్తాయి బ్రదర్స్కి అంతే. సంఘంలో చెప్పండి, సాక్ష్యం చెప్పండి అంటే చెప్పరు, కానీ ఇంటికి వెళ్ళిపోయి భాషలు వచ్చేస్తాయి. చెల్లెళ్ళు కూడా ఏదన్నా ఆ రోజు బ్రదర్కి కొంచెం బాగాలేకో చికెన్ మటన్ తేలేదు అనుకోండి, గిన్నెలు సౌండ్లు వచ్చేస్తూ ఉంటాయి కిచెన్లో. అసలు అయ్యో బాబోయ్, ఇక్కడ మ్యూజిక్ అంటే ఆ మ్యూజిక్ అసలు అదిరిపోతూ ఉంటుంది. నా గిన్నె, నా గిన్నె, నీ గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా యేసు ప్రభు నీ కాపరిగా ఉండాలి. నీ గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా యేసు ప్రభు శక్తిని నువ్వు అనుభవించాలి. నీ గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా ఆయన వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. ఇంకో మాట చెప్పాలా, మనం ఏం చేస్తా ఉంటామంటే ఆదివారం ఇలాగ వస్తాం, బాధతో, నిస్పృహ, నిరాశ, కృంగుదలతో ఇలాగా ఈ మందిరంలోకి వస్తాం. ఏ రీతిగా వచ్చామో జాగ్రత్త వినాలి అమ్మా, ఏ రీతిగా వచ్చామో అదే రీతికి వెళ్ళిపోతాం బయటికి, అంతే కాదు. మన జీవితాల్లో ఎందుకు శాంతి లేదు? మన జీవితాల్లో ఎందుకు సంతోషం లేదు? మన జీవితాల్లో ఎందుకు ఆనందం లేదు? Because we are not claiming the promises of God. Or let me put it this way, we are not believing the promises of God. దేవుడిచ్చిన వాగ్దానం మీద మనం నమ్మకం ఉంచటంలే, దేవుడిచ్చిన వాగ్దానం పట్టుకునటంలే మనం. అది కొంతమంది చిన్నపిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. లాస్ట్ కుమార్తె 6-7 సంవత్సరాలు. నేను ఏదన్నా అసలు నోరు స్లిప్ అయ్యి ఏదన్నా చెప్పానని అనుకోండి, జలగలాగా పట్టుకుంటుంది అంతే కదా. మన పిల్లలకి ఎప్పుడన్నా తల్లిదండ్రులు, మీరు పిల్లలకి ఏదైనా వాగ్దానం చెప్తే జాగ్రత్త, మీరన్నా మర్చిపోతారేమో కానీ వాళ్ళు మర్చిపోరు కాదు. అది ఏంటంటే అదొక పట్టు అన్నమాట. అటువంటి పట్టు ఉండాల. దేవుని వాగ్దానం పైన నువ్వు పట్టుకొని కొన్ని కొన్ని అనవసర మాటలు పట్టించుకుంటా ఉంటాం మనం కాదు. జలగల అంటారు చూడండి మన సైడ్, నేను రాజమండ్రి ఆంధ్ర, జలగ లేకపోతే ఉడుం పట్టు అంటారు చూడండి కొంతమంది. ఎవరినన్నా కోపం ఉందనుకోండి, అయ్యి బాబోయ్ పైనకి సూటు టై బూటు బెల్ట్ మంచి డ్రెస్సులు వేసేసుకుంటా ఉంటాం, కానీ లోపల రగిలిపోతూ ఉంటుంది అంతే. ఇంకో మాట చెప్పాలి, క్రిస్టియనిష్ నేర్చుకున్నాం బాగా మనం, Christian language terminology. Praise the Lord brother, అయ్యి బాబోయ్ ఎంత భక్తి అండి బాబు కదా. Praise the Lord sister. అలా తిరిగాను అనుకోండి, అయ్యో బాబోయ్ స్పర్జన్కి ఎంత గర్వం అండి, ఒంటి నిండా గర్వమే.
ఇప్పుడు ఆ టయ్య కోట అవసరమా చెప్పండి? సిస్టర్ ప్రైజ్ లార్డ్, ఎంత బాగా పాడారు సిస్టర్. అలా వెళ్ళింది అనుకోండి చెల్లి, ఇంకెవరు లేరా, ఈమె పాడాలా ప్రతి ఆదివారం? ఎంత విచారం కదా. హృదయాంతరంగమును చూచే దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, is Lord, can you say the Lord is my shepherd? దేవుడు నీ కాపరైతే నీ హృదయం స్వచ్ఛంగా ఉండాలి. Your heart has to be pure, your thoughts has to be pure. అందుకే దావీదు అంటున్నాడు 139వ కీర్తన 23, 24 అంటున్నాడు, దేవా నా హృదయమును పరిశోధించుము, నా తలంపులను తెలుసుకొనుము, నా హృదయమును, Lord search my heart and know my thoughts. చెప్పగలుగుతావా ఈరోజు? ధైర్యంతో చెప్పగలుగుతావా? ప్రభువా నా హృదయమును, లార్డ్ సెర్చ్ my heart, నీ ఏదన్నా మాలిన్యం ఉందేమో. అక్కడ దావీదు అంటున్నాడు, నీకు అభ్యంతరకరమైన, is there any obstacle between you and me, Lord search me and know my thoughts. నీ గిన్నె నిండి పొర్లాలి అనగా యెహోవా నీ కాపరిగా ఉండాలి. నీ గిన్నె నిండి పొర్లాలి అనగా ఆయన శక్తిని అనుభవించి ఆయన వాగ్దానాన్ని స్వతంత్రించే. అనారోగ్యంగా ఉన్నారనుకో, మీరు పట్టుకోవాలి, ప్రభువా యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుడు నీవే అన్నావు ప్రభువా. I'm holding on to that promise Lord, I'm holding on. యాకోబు చూడండి, యాకోబు ప్రభువా నువ్వు దీవించేదాకా నీ కాలు వదలను ప్రభువా కదా, గుర్తుందా లేదా చెప్పండి? యాకోబు ఏమంటాడు? నువ్వు దీవించే వరకు అది ప్రభువా నువ్వు దీవించే వదిలేస్తాను అన్నాడు. I will not leave you till you bless me. అటువంటి తాపత్రయం, అటువంటి ఆసక్తిని నా జీవితంలో ఉండాలి. అప్పుడు మన గిన్నె నిండి పొర్లుతుంది. నెంబర్ 1. నెంబర్ 2, మన గిన్నె ఎప్పుడు నిండి పొర్లుతుంది అనగా చూడండి, మొదటి దిన వృత్తాంతంలో 13వ అధ్యాయము 13, 14 వచనాలు.
తన యొద్దకు దావీదుపురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి తీసుకొని పోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను.
ఏం చేశారు దేవుడు? యెహోవా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించారు. ఇంకోటి చూపిస్తాను. సమూయేలు రాసిన రెండో గ్రంథం, సమూయేలు రాసిన రెండో గ్రంథము 6వ అధ్యాయము, సమూయేలు రాసిన రెండో గ్రంథము 6వ అధ్యాయము 11, 12 వచనాలు.
యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను.
అది అండర్లైన్ చేసుకోవాలా. యెహోవా అతనును అతని ఇంటి వారు అందరినీ ఆశీర్వదించారు. నెంబర్ 1, మొట్టమొదటి ఏం చెప్పాను? మన గిన్నె పొరలాలి అనగా ఎవరు మొట్టమొదటి ఏముండాలి మన జీవితంలో? యెహోవా నా కాపరని చెప్పగలిగిన అనుభవం మన జీవితంలో ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2, మన గృహాలు నిండి పొరలాలి.
Not only my cup runneth over, our houses have to be filled and runneth over. మన గృహాలు నిండి పొర్లాలి. మన గృహాలు, మన జీవితాలే కాకుండా మన గృహాలు దీవించబడాలి. మన గృహాలు నిండి పొర్లాలి అనగా మొట్టమొదటిగా మన జీవితంలో మన గృహాల్లో ఏముండాలి అనగా, అక్కడ చూడండి, అక్కడ మనం చూసినట్లయితే ఆ మందసాన్ని మోస్తూ ఉంటారు. మందసాన్ని మోస్తూ మోస్తూ మందసం ఏ రీతిగా మోయాలి, ఎవరు మోయాలి చెప్పండి? మందసం ఎవరు మోయాలి? యాజకులు. Thank you అమ్మా. యాజకులు ఏం చేయాలి? మందసము మొయ్యాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? మందసం ఎక్కడ పెట్టారు? మందసం మొయ్యాలా, భుజాల మీద పోయవలసిన మందసం. వీళ్ళు ఏం చేశారు? ఎద్దుల బండి ఎక్కిచ్చారు కదా. ఏం చేశారు? అది ఇంక కొంచెం లోతైన సత్యం చెప్తాను. ఈ మధ్యలో ఏమైపోయిందంటే నవనాగరికత, కొత్త బండి ఎక్కుతున్నారు. ఏంటో నాకు అర్థం కాదు. జింగ్ బింగ్ జింగ్ బింగ్ లైట్లు ఉండే గుడికి వెళ్ళిపోతున్నారు ఈ గుడులు వదిలేసి. కొత్త నాగరికత. అయ్యి బాబు అక్కడ బాగుందండి బాబు, అక్కడంతా మ్యాజిక్లు జరుగుతున్నాయి, ట్రిక్కులు బిరిక్కులు జరుగుతున్నాయి, అందుకని ఎందుకురా బాబు వదిలేసామంటే బాబు పక్కన బాబు మ్యాజిక్లు జరిగిపోతున్నాయండి బాబు, కొత్త బండి ఎక్కేస్తున్నారు అంతే. ఈ బండి మర్చిపోయారు. యాజకులు మోయవలసిన బండి, చెప్పిన వాక్యము, పెంచిన పెంపకము, కన్నీరుతో విత్తిన ఈ సేవను మర్చిపోయి కొత్త బండులు ఎక్కుతున్నారు అంతే. నీ గిన్నె ఎందుకు నిండి పొర్రటం లేదు అనగా నువ్వు కొత్త బండి ఎక్కావేమో. నువ్వు కొత్త బండి ఎక్కావు కాబట్టి నువ్వు దేవుని శాసనమును మర్చిపోయావు. దేవుడిచ్చిన ఆ వాగ్దానము, దేవుడిచ్చిన ఆ ఇన్స్ట్రక్షన్స్ ను మర్చిపోయావేమో. నీ గృహము నిండి పొంగి పొరలాలి అనగా నీ గృహములో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం ఉండాలి. ఓబేదెదోము అంటే ఏదో భక్తిపరుడు కాదు. ఓబేదెదోము ఏమైంది? ఓబేదెదోము he belongs to another హిత్తీయుడు. హిత్తీయుడు అసలు ఆ మందస్సంలో ఏముందో కూడా తెలియని వ్యక్తి. మందస్సంలో 10 ఆజ్ఞలు ఉన్నాయి, మందస్సంలో ఏముంది తెలియని వ్యక్తి దాన్ని ఏం చేశాడు? జాగ్రత్త వినండి. దాన్ని ఏం చేశాడు అనగా 3 నెలలు భద్రతతో కాపాడాడు. అది మన గృహాలు నిండి పొంగి పొరలాలి అనగా దేవుని వాక్యాన్ని భద్రపరచాలి. దేవుని వాక్యం పట్టుకోవాలి. మన గృహాల్లో దేవుని వాక్యం ఉండాలి. మన గృహంలో దేవుని వాక్యం ఉండాలంటే తల్లిదండ్రులుగా మనకు వాక్యం తెలవాలి. అనేక సార్లు నేను కూడా నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటా ఉంటాను. తల్లిదండ్రులు ఏం చేస్తా అంటే బిడ్డలు వాడు మోకరించాలి, వాడు ప్రార్థన చేయాలి, బైబిల్ స్టడీ చేయాలి, రెగ్యులర్గా చేయాలని. మనం చేస్తే కదా, మనం చేస్తే, మనం మోకరిస్తే బిడ్డలు మోకరిస్తారు. మనం బైబిల్ చదివితే బిడ్డలు. తల్లిదండ్రులుగా మనం గుడికి రెగ్యులర్గా వస్తే అది thank you అమ్మా. మనము తల్లిదండ్రులుగా బైబిల్ ఉదయకాలాన్ని లేచి బైబిల్ చదివితే మనము గుడికి క్రమంగా దేవునికి ఇచ్చుట మన బిడ్డలు చూస్తే వారు కూడా అది.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం యేసు అనుచరులు అనగా మన ప్రియతమ అన్న తండ్రి సమానులు జోషి అన్నగారు, తెలుగు ప్రజల కుటుంబాలలో ఒక సొంత అన్నగా ఉన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరుల పరిచర్య. ఈ పరిచర్యకున్న దర్శనం మారుమూల గ్రామాలలో సువార్త అందించాలి, సువార్తని అందాన్ని ప్రాంతాల్లోకి వెళ్ళి సువార్తని అందించాలి, సంఘాలు లేని దగ్గర సంఘాలు కట్టాలి. యేసు అనుచరులుగా మేము తీసుకున్న ఒక దర్శనము, సంఘాలు బలహీనంగా ఉంటే వారిని బలపరచాలని. కాబట్టి మేము ఒక 20 సంవత్సరాల క్రితము ఒక మిషనరీ కాలేజ్ మేము నడిపేటప్పుడు మిషనరీ స్టూడెంట్స్గా ఉన్న ఒక బ్రదర్ సన్యాసరావు గారిని శ్రీకాకుళం విజయనగరానికి ఒక మిషనరీగా ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు ఒక సంఘాన్ని కూడా కట్టాం.
యేసు అనుచరులు పోషకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్వాగతం, సుస్వాగతం. ప్రియులారా, నేను యేసు అనుచరుల పరిచర్య పక్షాన గడిచిన కొన్ని సంవత్సరాలుగా సేవ చేస్తా ఉన్నాను. నా పేరు రెడ్డి సన్యాసిరావు. పార్వతీపురం మన్యం జిల్లా కరాసవలస అన్నటువంటి గ్రామంలో సేవ చేస్తా ఉన్నాను. యేసు అనుచరుల పరిచర్య పక్షాన ఇక్కడ ఒక మందిరాన్ని స్థాపించాలన్న దృఢమైన సంకల్పంతో గడిచిన కొన్ని సంవత్సరాలను ప్రారంభించాం. నేటికి దేవుని మహాకృపను బట్టి మీరు చేస్తున్నటువంటి ఆర్థిక సహాయం వలన మీరు చూస్తున్నటువంటి ఈ మందిరమును పూర్తి చేయగలిగాం. అయితే చెప్పాల్సింది ఏమిటి అనగా, ఈ నెల అనగా జూలై 15వ తారీఖు యేసు అనుచరులు మిషనరీ డే. ఆ విధంగానే జోషి గారు జన్మదిన సందర్భముగా జోషి గారి పిల్లలైనటువంటి జాన్ స్పర్జన్ గారు, Bakth Singh గారు ఆధ్వర్యంలో ఈ నెల 15వ తారీఖున దాన్ని ప్రతిష్ఠిత కార్యక్రమాన్ని చేయబోతున్నా. ఆ ఉత్సవానికి ఆర్థికం చేసిన మీ అందరికీ ప్రేమతో ఆహ్వానము పలుకుతున్నాం. ఇంతవరకు ఆర్థికంగా అందించిన మీ అందరికీ మా తరపున, సంఘం తరపున, నా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ప్రేమతో మీ సహోదరుడు రెడ్డి సన్యాసి.
హుదుహుదు తుఫాను వల్ల ఆ సంఘం అంతా చాలా బలహీన పడిపోయి క్రాక్స్ వచ్చేసి అదంతా చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. కానీ దేవుని అత్యంత కృపను బట్టి, దేవుడి ద్వారా ప్రేరేపింపబడ్డ మీలాంటి వారిని బట్టి, చేసిన సహాయాన్ని బట్టి ఈ సంఘాన్ని నూతనంగా కట్టాం. కాబట్టి జూలై 15th అనగా నాన్నగారి బర్త్డే, జోషి అన్నగారి బర్త్డేని యేసు అనుచరులుగా ఒక మిషనరీ డేగా జరుపుకుంటూ 25 సంవత్సరాలుగా వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ జూలై 15th కూడా ఈ సంఘాన్ని ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి దీంట్లో దేవుడు ఎంతో గొప్ప కృప, ఆయన కనికరాన్ని చూపెట్టారు. అదేవిధంగా మీలాంటి విశ్వాసులు ముందుకు వచ్చి చేసిన సహాయాన్ని బట్టి ఈ సంఘం అనేది కట్టబడింది. కాబట్టి ఈ సంఘ ప్రతిష్ట దాని కొరకు మీరు ప్రార్థించండి. ఈ విధంగానే మీ ప్రియతమ అన్న జోషన్న గారి బిడ్డలుగా మమ్మల్ని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారిని, Bakth Singh మమ్మల్ని మీరు ప్రోత్సహించండి, ప్రార్థన చేయండి. హంగు ఆర్భాటాలు కాదు, పేరు ప్రఖ్యాతలు కాదు,
ఘనత మహిమ ప్రభావాలు ఆ దేవాతి దేవుడికే చెందునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.